Gemini, come come come, లోపలికొచ్చే లోపలికొచ్చే.
Manisha, అవును ఇక్కడేం చేస్తున్నా?
ఈ రోజు మొత్తం నా మీద ఒక్క చుక్క రంగు పడకుండా ఉంటానని నా బాయ్ ఫ్రెండ్ తో బెట్ కట్టాను.
బాయ్ ఫ్రెండా? వాడెవడు?
టింకు.
టింకు ఎవరు?
పింటు వాళ్ళనయ్యా.
పింటు ఎవరమ్మా?
రింకి తమ్ముడు.
రింకి ఎవరమ్మా?
చింపు కజిన్.
అసలు చింపు ఎవరు తల్లి?
చింపు ఎవరు తెలీదా? మా అక్క కొడుకు, ఎల్కేజీ చదువుతున్నాడు. అవును, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి?
నీ ఒంటి మీద ఒక్క చుక్క పడకుండా తప్పిస్తాను. ఏంటి బెట్టు?
కేసే కేసే?
చెప్పను. బెట్టేంటి?
సరే సరే, ఈ బొమ్మకి గుండు కొట్టిస్తాను.
ఐడియా, నా జుట్టు మీద రంగు పడకుండా ఈ జుట్టుతో కవర్ చేసుకుంటా.
బొమ్మ ఆల్రెడీ గుండు. ఏంటి బెట్టు?
నువ్వే చెప్పు.
నేను ఎప్పుడు గెలిచాకే చెప్తాను. ఆ
కాయరే మనీషా.
రూపాయి రెండు కార్పెట్లే, కొత్త కొత్త డిజైన్ కార్పెట్లే. ఎవరికి కావాలి సార్? న్యూ న్యూ డిజైన్ చేయం. రంగు పడకుండా చెప్పిన సూపర్ ప్లాన్ చేశాను.
My God, బచ్ గయే.
నవ్వులాపమ్మా, ముందు బెట్ మ్యాటర్లోకి రా.
ఏంటో నువ్వే చెప్పు.
నా బాడీ మీద ఎక్కడెక్కడ రంగులు పడ్డాయో అలాగే సేమ్ కలర్స్ నీ బాడీ మీద కూడా నేను పోస్తాను. ఓకే?
నై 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 నై.
బెట్ అంటే బెట్టే అంతే.
ఓకే.
నవ్వులాపమ్మా, ముందు బెట్ మ్యాటర్లోకి రా.
ఏంటో నువ్వే చెప్పు.
నా బాడీ మీద ఎక్కడెక్కడ రంగులు పడ్డాయో అలాగే సేమ్ కలర్స్ నీ బాడీ మీద కూడా నేను పోస్తాను. ఓకే?
నై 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 నై.
బెట్ అంటే బెట్టే అంతే.
ఓకే.
दिल दीवाना मैं हसीना, प्यार में पागल, चैन चुराए नींद उड़ाए, कौन ये हर पल।
వేణుగోది చంపుతావు వేళగాని వేళలో, ఉట్టి కొట్టి పుట్టి కాస్త ముంచుతావు వాడలో, కన్నె ముద్దు వెన్న ముద్ద దోచుకున్న హాయిలో, చీరనైన వదలవాయ సిగ్గుపడ్డ ఈడులో. దిల్ దివానా మే హసీనా ప్యార్ మే పాగల్, చైన్ చురాए नींद उड़ाए कौन ये हर पल। कोयलम्मा కొమ్మకొచ్చి కొత్త పాట పాడుతుంటే, తుమ్మెదొచ్చి రెమ్మ పూల గుమ్మ తేనె కోరుకుంటే, అందమైన ఇంట్లో నందనాలు పోసే చిలక దుక్కు పచ్చ తోరణాలు కట్టే, నోరు పండనివ్వు ముద్దుతో. मिली अजनबी से कोई आगे न पीछे, तुम ही कहो ये कोई बात है। दिल दीवाना मैं हसीना प्यार में पागल, चैन चुराए नींद उड़ाए कौन ये हर पल। అందమంతా లాలపోసి ముద్ద చేసే జంటలోన, నీటి పైట మీటిపోయే వీణలాంటి ఒంటి మీన, మరుగుతున్న ఎండే కరిగి వెన్నెలాయి పాల వెల్లువై ఏడు తొల్లిపోయే గోరువెచ్చ వాలు పొద్దులో. मिली एक अजनबी से कोई आगे न पीछे, तुम ही कहो ये कोई बात है। दिल दीवाना मैं हसीना प्यार में पागल, चैन चुराए नींद उड़ाए कौन ये हर पल। వేణువోది చంపుతావు వేళగాని వేళలో, ఉట్టి కొట్టి పుట్టి కాస్త ముంచుతావు వాడలో, కన్నె ముద్దు వెన్న ముద్ద దోచుకున్న హాయిలో, చీరనైన వదలవాయ సిగ్గుపడ్డ ఈడులో. దిల్ దివానా మే हसीना प्यार में पागल, चैन चुराए नींद उड़ाए, कौन ये हर पल।
मनो वेणु भूदी संपुताऊ का मतलब क्या है?
हाँ हाँ पता नहीं।
आ?